పొటాషియం ఇంకా ఫైబర్ ఎక్కువగా ఉన్న rajmaతో కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కర్రీ రోటీ చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. బీపీ ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్తో పాటు జుట్టు చర్మానికి కూడా ఎంతో మేలు చేసే ఈ rajma curryని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ rajmaను కిడ్నీ బీన్స్ అని కూడా అంటారండి, కిడ్నీ షేప్లో ఉంటాయి కాబట్టి. ముందుగా rajmaను ఒక పావు కిలో తీసుకుని ఇలా ఒకటికి రెండు సార్లు కడిగి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న rajmaను కుక్కర్లో వేసుకుని మనం నైట్ అంతా నానబెట్టిన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్నే rajmaలో వేసుకోవాలి. rajma మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేలాగా, అలాగే లో ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకుని rajmaను పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మూడు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీనిలో ఒక రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు సన్నటి తరుగును వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయితే చాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరమేం లేదు. ఇలా ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలో ఒక ముప్పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు కాస్త వేగిన తర్వాత దీనిలో ఒక మూడు టొమాటోలు సన్నటి తరుగును కూడా యాడ్ చేసుకోవాలి. మీరు అవసరం అనుకుంటే టొమాటోలను పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు. మనకు ఎలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా టొమాటోలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా అవసరం అనుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. టొమాటోలు అనేవి మనకు పూర్తిగా మగ్గాలన్నమాట. అంతవరకు మనం టొమాటోలను కుక్ చేసుకోవాలి. ఇలా టొమాటో మనకు కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు దీనిలో ఒక పావు స్పూను పసుపు, ఒక మూడు స్పూన్లు కారం, అలాగే రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం అనేవి మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే నేను దీనిలోకి ఒక అర స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. దీనివలన కర్రీకి మంచి కలర్ అయితే వస్తుందండి. మీకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అవైలబుల్గా లేకపోతే రెగ్యులర్గా యూజ్ చేసే కారంనే వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. rajma వచ్చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత మెత్తగా కుక్ అవ్వాలండి. అలాగే rajma మనం కుక్ చేసుకున్న తర్వాత ఇలా పగుళ్ళులాగా వస్తే మనకు బాగా కుక్ అయినట్టు. ఇలా వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. అలాగే కుక్ చేసుకున్న rajmaలో నుండి ఒక పావు వంతు rajma తీసుకుని మిక్సీ పట్టుకుని అవసరమైతే కాస్త వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు ఒకసారి కలుపుకుని దీనిలో మనం కుక్ చేసుకున్న rajma వాటర్తో కలిపి మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
rajmaతో వేసిన వాటర్ అనేవి కుక్ అయ్యి దగ్గర పడేటప్పుడు దీనిలోకి ఇంకో గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను rajmaను నానబెట్టిన నీళ్లు ఏవైతే ఉన్నాయో వాటినే ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. దీనిలో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న rajma పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న వాటర్ సగం అయ్యేంత వరకు కూడా ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా వాటర్ అనేవి డ్రై అయిపోయి దగ్గర పడే ముందు దీనిలో అర స్పూను గరం మసాలా అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత కర్రీ కన్సిస్టెన్సీ అనేది మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దగ్గర పడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకు కర్రీ అనేది కాస్త స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకాస్త చిక్కపడుతుంది కాబట్టి కాస్త పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ rajma curry వచ్చేసి చపాతీ ఇంకా రోటీల్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.